Hi hello, this is Santoshi. ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Santoshi vlogs hashtag thulvika. ఈ రోజు నా వ్లాగ్ లో స్పెషల్ ఏంటంటే, రీసెంట్ గా నేను amazon లో washing machine తీసుకున్నాను. ఆ వీడియో ఇక్కడ చూపిస్తున్నాను. డెఫినెట్ గా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి వీడియోనే అని చెప్పను, because మీకు యూజ్ అయితే చూడండి, లేదంటే లేదు. డెమో అది కూడా పెట్టాను అనమాట. అండ్ నేను తీసుకున్నది ఐఎఫ్బి. నాకు నా ఫ్రెండ్స్ సజెస్ట్ చేయడం వల్ల తీసుకున్నాను నేను అది. మనం ఆన్లైన్ లో washing machine తీసుకోవడం వల్ల ఇన్స్టాలేషన్ కి వాళ్ళు ఇంటికి రారు అని కొంతమందికి డౌట్ ఉండొచ్చు. లేదండి, వాళ్ళు ఇంటికి వస్తారు, ఇన్స్టాలేషన్ చేస్తారు.
అంతేకాదు
కాదు, మాక్సిమం ఫ్రీ డెలివరీ ఉంటుంది. amazon ఒక బ్యాడ్ ఎక్స్పీరియన్స్ నాకు జరిగింది, డెఫినెట్ గా మీతో షేర్ చేసుకుంటున్నాను. నేను ఆర్డర్ పెట్టుకునేటప్పుడు అక్కడ ఎలాంటి మెన్షన్ చేయలేదన్నమాట. మీది ఫస్ట్ ఫ్లోరా సెకండ్ ఫ్లోరా అలాంటి ఆప్షన్స్ లేవు నేను అక్కడ మెన్షన్ చేయడానికి. సో ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, నాకు ఇన్స్టాలేషన్ ఫ్రీ అని వచ్చింది, డోర్ స్టెప్ డెలివరీ వచ్చింది, కూపన్ ఫిఫ్టీన్ హండ్రెడ్ వచ్చింది అనమాట. సో ఓకే బాగానే వస్తుంది కదా, డోర్ స్టెప్ డెలివరీ కదా అనేసి నేను ఎగ్జైట్ అయ్యాను. ఓకే అని హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఆర్డర్ వస్తుంది అనేసి నాకు కాల్ చేశారు. మా మెయిన్ మా ఇంటికి ఎలా అంటే ఇలా మెయిన్ రోడ్ ఉంటుంది, ఇలా లోపలికి రావాలన్నమాట. వాళ్ళు మెయిన్ రోడ్ దగ్గర వ్యాన్తో తెచ్చారంట. సో మిషన్స్ ఇలాంటివన్నీ నాలాగే వేరే వాళ్ళు ఆర్డర్ పెట్టుకుంటారు కదా, పెద్ద వ్యాన్తో వచ్చారు. లోపల తేవడం అవ్వదు, మీ ఆర్డర్ వచ్చింది వచ్చి పిక్ చేసుకోండి అన్నారు. రమేష్ వెళ్ళారు. అదేంటి మీరు డోర్ స్టెప్ డెలివరీ కదా, ఇక్కడే ఆపేస్తే ఎలాగా, మీరు తేవాలి కదా అంటే, లేదు మీరు ఏ ఫ్లోరు ఫస్ట్ ఫ్లోరా అనేసి మమ్మల్ని అడుగుతున్నారు. మాది ఫస్ట్ ఫ్లోర్ అన్నాం. అంటే లైక్ గ్రౌండ్ ఫ్లోరా ఫస్ట్ floor అని అడిగారు వాళ్ళు. మేము ఫస్ట్ ఫ్లోర్ అని చెప్పాం. ఫస్ట్ ఫ్లోర్ అయితే మేము వాటికి చార్జెస్ పే చేస్తామండి, మీరు పే చేయలేదు అక్కడ, సో మేము తేము అన్నారు. అదేంటి అక్కడ నాకు అలాంటి ఆప్షన్ చూపించలేదు అనేసి వాళ్ళకి తీసి చూపించాను నా డెలివరీ సమ్మరీ అదంతానా. ఓకే మేడం, కానీ మేము అయితే అలా తేము, ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ ఇవ్వండి మేము మీ ఇంటికి తెచ్చి పెడతాం అన్నారు. మేము షాక్ అయిపోయాం. వాళ్ళు చాలా కష్టం ఆ మిషన్ తేవడం, మా ఇంటికి చాలా కష్టం. వాళ్ళు తేవడం వాళ్ళకి ఈజీ, మాకు కష్టం అనమాట. అదే నించుంది రమేష్ ట్రై చేశారు.
చాలా రేటు.
సో అలా అలా అడిగితే ఫైవ్ హండ్రెడ్ నుంచి టూ హండ్రెడ్కి వచ్చారు. చాలా కష్టపడే తెచ్చారు, వాళ్ళకి సింపుల్ గా తెచ్చేశారు. కానీ మాకు చూడడానికి చాలా కష్టంగా అనిపించింది. ఇలాంటివి మేము ఇవ్వాలి అని అనిపించాలి, కానీ వాళ్ళు డిమాండ్ చేశారనమాట మాకు ఇంత కావాలని. సో amazon లో జరిగిన ఒక బ్యాడ్ ఎక్స్పీరియన్స్ నాకు అది.
ఓకేనా? పవర్ ఆన్ చేసిన తర్వాత తర్వాత ఇక్కడ పవర్ ఆన్ చేయాలి. ఓకేనా? ఇక్కడ పవర్ ఆన్ చేసి జస్ట్ టచ్ అంతే. ఓకేనా?
ఇది స్విచ్ ఆన్ చేయని వెంటనే ఇది ఆన్ చేయాలా?
ఆన్ చేయాలి. ఓకేనా? ఆన్ చేసిన తర్వాత మనకి ఇక్కడ ప్రోగ్రామ్స్ వస్తాయి. ఓకేనా? ఈ ప్రోగ్రామ్స్ కావాలంటే ఈ నాబ్తో టచ్ చేయాలి. టచ్ ఇది.
ఓకే.
ఓకేనా? లైటింగ్ వస్తుంది మనకి.
ఈ ప్రోగ్రామ్స్ కావాలంటే ఇది
ఓ, ఇది కావాలంటే ఇక్కడ ఒకటి ఇలా చేస్తే ఆ డాట్ ఎందులో ఉంటే అది ఆన్ అయినట్ట.
అందులో ఇది ఇవతల పక్కది.
ఓకే.
ఓకేనా? మనకి ఏది కావాలంటే అది ప్రెస్ చేయడానికి ఇది. ఓకేనా? మనం పెట్టుకున్న తర్వాత ఏదైనా ప్రోగ్రామ్ పెట్టుకున్న తర్వాత స్టార్ట్ చేయడానికి ఇది.
ఓకే.
ఓకేనా? ఇది మిక్సీ Daily అన్ని రకాలు వేసుకోవచ్చు.
Fresh body. ఓకే.
ఒక గంట టైం తీసుకుంటుంది. ఐదు కేజీల వరకు వేసుకోవచ్చు. నలభై డిగ్రీస్ హాట్ వాటర్ అనేది తీసుకుంటుంది.
ఐదు కేజీలు వేసుకోవచ్చా?
మనకు అక్కడ చూడండి చూపిస్తుంది మనకి. ఒక గంట టైం తీసుకుంటుంది.
అదేంటి సెవెన్ కేజీస్?
ఐదు కేజీల వరకు వేసుకోవచ్చు. నలభై డిగ్రీస్ హాట్ వాటర్ అనేది తీసుకుంటుంది. ఎనిమిది వందల ఆర్పిఎంతో అనేది డ్రమ్ అనేది రొటేట్ అవుతుంది. ఇది కాటన్, సెపరేట్ కాటన్ బట్టలు ఉంటాయి కదా, గంట యాభై ఎనిమిది నిమిషాలు తీసుకుంటుంది. ఏడు కేజీల వరకు వేసుకోవచ్చు. నలభై డిగ్రీస్ హాట్ వాటర్ అనేది తీసుకుంటుంది. థౌజండ్ ఆర్పిఎంతో డ్రమ్ అనేది రొటేట్ అవుతుంది. ఇప్పుడు కామన్గా మనకి నలభై డిగ్రీస్ హాట్ వాటర్ కనిపిస్తుంది కదా, ఇన్కేస్ మనకి అది తగ్గించుకోవచ్చు, పెంచుకోవచ్చు, లేదంటే కోల్డ్ ఆప్షన్లో పెట్టుకోవచ్చు. ఈ బటన్తో మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి.
టెంపరేచర్నా తగ్గించుకోవచ్చు, లేదు అంటే పెంచుకోవచ్చు.
అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు, పెంచుకోవచ్చు, లేదంటే కోల్డ్ ఆప్షన్లో కూడా పెట్టుకోవచ్చు.
ఓకే. మిడిల్లో పెట్టుకోవచ్చా లేదంటే స్టార్టింగ్ చేయాలా?
ఇప్పుడు కోల్డ్ స్టార్టింగ్ అది దానికి అది తీసుకుంటుంది అది. ఓకేనా? మనం పెట్టాల్సిన లేదు. ఓకేనా? ఇన్ కేస్ మనకి చల్ల వాటర్ కావాలంటేనే ఇది పెట్టుకోవాలి, లేదంటే అవసరం లేదు. మినిమం ఫార్టీ తీసుకుంటుంది అది.
ఓకే.
ఓకేనా? ఇప్పుడు కోల్డ్ వచ్చింది చూసారా, కోల్డ్. ఇది సింథటిక్ డెలివరీ క్లాత్స్ ఉంటాయి కదా, అవి వేసుకుంటారు. మనకి ప్రతిదీ కూడా ఇండికేట్ అవుతూ ఉంటుంది స్క్రీన్లోన. ఓకేనా? మనం అంత వెయిట్ మాత్రం వేయాలి, అంతకు మించి ఎక్కువ వేయడానికి లేదు. ఓకేనా?
వెయిట్ మనం బట్టలు వేసిన తర్వాత అది మెన్షన్ చేస్తుందా ఎంత వెయిట్ ఉంది అనేసి?
లేదు, ముందు మెన్షన్ చేస్తుంది వెయ్యికి ముందు.
ఫైవ్ కే ఫైవ్ కేజెస్ అని మనకు తెలియదు కదా.
ఫైవ్ కేజీస్ అంటే అప్పుడు మనం నాలుగు జతలు లేదా ఐదు జతల వరకు వేసుకోవచ్చు. ఓకేనా? అంతకుమించి ఎక్కువ వేయడానికి లేదు.
నాలుగు జతలు లేదా ఐదు జతలు. నార్మల్గా ఇప్పుడు నైటీస్ లెక్క ప్యాంట్ షర్ట్ ఒక ఒక పేరు, అలా నైటీస్ అయితే ఓన్లీ ఒక ఆహా రెండా?
రెండు నైటీలు రెండు.
ఓకే.
ఓకేనా? ఇది ఐఎఫ్బి, my IFB app ఉంటుంది. యాప్ డౌన్లోడ్ చేసుకుంటే మనకి ఇక్కడ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి, ఫోన్లోనే వస్తాయి, ఫోన్లో కూడా ఆపరేట్ చేయవచ్చు. నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను కానీ ఇది ఎక్స్ప్రెస్ ఫిఫ్టీన్. ఇది అన్ని ప్రాబ్లమ్స్ కానీ ఇది కొంచెం వేగంగా అయిపోతుంది, తక్కువ మురికి ఉండాలి, తక్కువ వెయిట్ వేసుకోవాలి. ఓకేనా? ఇది బల్కీ డోర్ కర్టన్స్ కానీ, డోర్ మ్యాట్స్ కానీ, బెడ్షీట్స్ కానీ, దుప్పట్లు కానీ ఉంటాయి కదా, అవి వేసుకుంటారు దాంట్లో. ఇది క్రెడిల్ వాష్, వర్క్ శారీస్ కానీ, డిజైన్ శారీస్ కానీ, కొత్త బట్టలు కానీ ఉంటాయి కదా, అవి వేసుకుంటారు. దీంట్లో చాలా స్మూత్గా స్లోగా రన్ అవుతుంది,
క్రెడిల్ వాష్ అంటే న్యూ పేర్స్ ఉంటాయి కదా, అవే కదా.
అవి వేసుకోవాలి. ఓకేనా? ఎక్కువగా పిండదు, డ్రై చేయదు, వాటర్తో వచ్చేస్తుంది.
బల్క్ మ్యాట్ బేగా
మనం జస్ట్ అలా వేసుకోవాలి.
ఓకే.
ఓకేనా?
స్పిన్ డ్రై రిన్స్, వర్షం తడిసిపోయిన బట్టలు కానీ నార్మల్గా తడిసిపోయిన బట్టలు కానీ ఏమైనా ఉంటాయి కదా, జస్ట్ పిండడానికి మాత్రమే యూజ్ అవుతుంది.
స్పిన్ స్పిన్ washing మెషిన్లో కామన్గా ఉన్నవే ఇక్కడ కూడా ఉన్నాయి.
ఓకే.
మిక్స్ డైలీ అన్ని రకాలు వేసుకోవచ్చు. కాటన్, మీకు తెలుసు, సింథటిక్. బేబీ వేర్ అంటే పిల్లలు కొంచెం కొంచెం మురుకుంటాయి కదా, అవి బాగా వాటికి బాగా యూజ్ అవుతుంది అనమాట బేబీ వేర్. రిఫ్రెష్ అంటే ఉతికిన బట్టలు మళ్ళీ వేసుకుంటే ఇంకొంచెం బాగా ఉతకడానికి. ఫిఫ్టీన్ ఎక్స్ప్రెస్ ఫిఫ్టీన్ అని ఉంది కదా, అది ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతుంది. బల్కీ అని ఉంది కదా, బల్కీకి ఏంటంటే matties, door matties, door curtains, bedsheets అలాంటిది. క్రెడిల్ వాష్ ఏంటంటే వర్క్ సారీస్ అలాంటివి ఉంటాయి కదా, కొత్త బట్టలు అలాంటివి వేసుకుంటే అంటే వాటర్ని డ్రై చేయకుండా అలా వాటర్ లాగా వచ్చేస్తుందంట. స్పిన్ డ్రై మనం ఉతికేసిన తర్వాత వేసుకుంటే అవి డ్రై అయిపోయి వస్తాయి. మనం వేసుకు మనం బయటన ఎండేసిన ఒక టెన్ ట్వంటీ మినిట్స్లో ఎండిపోతాయి.
ఇప్పుడు మనం దేంతో
వాష్ చేస్తామంటే లిక్విడ్సే యూజ్ చేయాలి ఓన్లీ. ఫస్ట్ దాంట్లో లిక్విడ్, సెకండ్ దాంట్లో కంఫర్ట్ ఏమైనా ఫ్రీక్వెన్సీ వచ్చేవి, థర్డ్ దాంట్లో టబ్ క్లీన్ చేసుకుంటాం కదా, అప్పుడే అది యూజ్ అవుతుంది. అక్కడ పైన ఇచ్చాడు, ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి.
కింద స్పిన్ స్టీమ్
స్టీమ్ అని ఇచ్చారు కదా, ఈ రెండింటిని లాంగ్ ప్రెస్ చేస్తే లాక్ అయిపోతుంది ఈ ప్రోగ్రామ్ అంతా. మళ్ళీ అదే లాంగ్ ప్రెస్ చేసి లాక్ తీసేయవచ్చు. అలా లాక్ అయిపోవడంతో చిన్నపిల్లలు ఇంట్లో ఉంటారు కదా, వాళ్ళు అలా టచ్ చేయడం వల్ల ఆ ప్రోగ్రామ్ అనేది మారిపోయే అవకాశాలు ఉంటాయి, అందుకు యూజ్ అవుతుంది. పైన ఇచ్చారు కదా, press and hold three second for tub clean. Tub clean మనం చేసుకోవాలంటే బయట మనం ఆర్డర్ పెట్టుకోవచ్చు, మనకి ఇన్స్టలేషన్ చేయడానికి వచ్చిన వాళ్ళు కూడా తెస్తారు, వాళ్ళ దగ్గర కూడా మీరు బై చేయొచ్చు. ఇంకా ఇన్స్టలేషన్ చేసే ముందు మనం మనం బై చేయాల్సింది ఈ ట్యాప్ కనెక్షన్ మనం ఇచ్చుకోవాలి. ఈ కింద నుంచి వైట్ ఆ స్ప్రింగ్ది ఉంది కదండి, ఆ స్టీల్ది, అదంతా అక్కడి నుంచి వాళ్ళే తెచ్చుకుంటారు. మనం ఒక ట్యాప్ కనెక్షన్ ఇచ్చుకోవాలి. వాషింగ్ మిషన్ ట్యాప్ సపరేట్గా ఉంటుంది.
ఇన్స్టలేషన్ చేయడానికి ముందు వాళ్ళు కాల్ చేస్తారు, ఏంటి మేము వస్తున్నాం ఇన్స్టలేషన్ చేయడానికి, మీకు liquid, stand and washing machine cover కావాలా అని వాళ్ళు చెప్తారు. మేము మా కంపెనీ ఐఎఫ్బిది ప్రొవైడ్ చేస్తామని. నేను తీసుకున్న కంపెనీ ఐఎఫ్బి, సో బాగుంటుందని ఇది తీసుకున్నాను. సెవెన్ కేజెస్ అనమాట. నాకు ప్రైస్ అమెజాన్లో తీసుకున్నాను, స్టాండ్ బదులు తీసుకున్నాను అనమాట.
ఇది
నేను స్టాండ్ అయితే నాకు టూ థౌజండ్ ప్లస్ చెప్పారు, నాకు స్టన్ అయిపోయాను. యాక్చువల్గా నాకు కొంతమంది చెప్పారు స్టాండ్స్ అవి వాళ్ళ దగ్గర తీసుకోకు, చాలా ఎక్కువ రేట్ చెప్తారు అని. సో నేను అందుకు నేను తీసుకోలేదు. వాళ్ళు నాకు కాల్ చేసి అడిగారు మీకు స్టాండ్ కావాలా అంటే, లేదండి వద్దు అని చెప్పేసాను. నేను ఇది మీషోలో ఆర్డర్ పెట్టుకున్నాను. దీని ప్రైస్ కానీ ఇవన్నీ కూడా నేను అక్కడ ఇస్తాను, మెన్షన్ చేస్తాను, డెఫినెట్గా చూడండి. చాలా వర్తబుల్ అనమాట. వన్ ఫిఫ్టీ రూపీస్కి వచ్చింది. అసలు ఇది పెట్టడం వల్ల మిషన్ షేకింగ్ కానీ అలాంటిది ఏం లేదు, బాగుంది, వర్తబుల్ ప్రోడక్ట్. ఈ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. లేదు అంటే నన్ను డైరెక్ట్గా డిఎం చేసినా కూడా నేను వాటి links provide చేస్తాను.
Second washing machine cover. Washing machine cover అయితే ఇన్స్టలేషన్ చేయడానికి అతను వచ్చారు కదా, అతను అయితే నాకు సిక్స్టీన్ హండ్రెడ్ చెప్పాడు. నేను షాక్ అయ్యాను, ఏం సిక్స్టీన్ హండ్రెడ్ ఆ కవర్ అనేసి వద్దని చెప్పేశాను. యాక్చువల్గా టబ్ క్లీన్ కూడా వాళ్ళ దగ్గర ట్యూబ్స్ ఏవో ఉన్నాయంట, అవి కూడా తీసుకోండి అంటే వద్దన్నాను. ఇది మీషోలో ఆర్డర్ పెట్టుకున్నాను. ఇది నాకు నేను సెర్చ్ చేసుకొని తీసుకున్నాను అనమాట. నాకు ప్లెయిన్ కలరే కావాలి అనుకొని తీసుకున్నాను. యాక్చువల్గా ఎక్కువ ఫ్లవర్స్ ఉన్ని ఉంటాయి కదా, ఇదైతే చాలా worthable. Two ninety eight rupees, నాకు టూ నైంటీ త్రీకి వచ్చింది. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఎంత బాగుందంటే ప్రోడక్ట్ ఎన్ని రోజులు మన్నుతుందో నాకు తెలీదు, బట్ చూడ్డానికి కానీ క్వాలిటీ కానీ టెన్ బై టెన్ ప్రోడక్ట్ అనమాట. మోస్ట్లీ washing machine కానీ కవర్ అండ్ స్టాండ్ నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. వీటి లింక్స్ నేను చేయలేకపోతే అవ్వకపోతే మీరు డిఎం చేయొచ్చు, నేను డైరెక్ట్గా మీకు మెసేజ్ చేస్తాను. సో వీడియోని అయితే తప్పకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి ఎవరికి యూజ్ అవుతుందో వాళ్ళకి పంపించండి వీడియోని. Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like, share, comment and subscribe to Santoshi vlogs hashtag Thulvika for more. Bye.